అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి మే ముప్పై ముప్పై ఒకటి జూన్ ఒకటి రెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఎటువంటి అదృష్ట ఫలితాలు మీరు ఈ నాలుగు రోజులలో మిథున రాశి వారు పొందబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క జీవితంలో అదృష్టం వరించబోతుంది, ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ మిథున రాశి వారు ఈ నాలుగు రోజులు ఎంతైతే కష్టపడతారో అంత ఆదాయం అయితే దానికి రెట్టింపు ఫలితం అయితే రాబోతుంది. ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్న మిథున రాశి వారి జీవితం ఈ నాలుగు రోజులలో కొత్త మలుపు తిరగబోతుంది. మిథున రాశి వారికి వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే చాలా మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులు, హాస్యప్రియులు, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. అలాగే ఇతరులను నవ్విస్తూ ఉంటారు. మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి అందరు వీరి యొక్క సహవాసాన్ని కోరుకుంటారు. అంటే ఎవరైతే మిథున రాశి వ్యక్తులు ఉన్నారో వారితో కొంత సమయం గడిపితే బాగుంటుందని స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. వాళ్ళకి తమ అనుకున్నది గొడవలతో కాకుండా సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. గొడవలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మిథున రాశి వారి యొక్క భావన. ఏదైనా కానీ ఒక కష్టం వచ్చిందంటే చాలా భయపడిపోతుంటారు. ఆ కష్టం నాకెందుకు వచ్చిందని చెప్పి అనుకుంటారు. నాలుగు గోడల మధ్య వెళ్ళిపోతారు. ఇంత సున్నితంగా ఉంటుంది వారి యొక్క మనస్తత్వం. నలుగురిలో మాత్రం బయటికి వచ్చి అసలు ఏ బాధ కూడా ముఖంలో కనిపించనివ్వరు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ జ్ఞానం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వీరికి కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆలోచన కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు అద్భుతమైన వారు. అందరినీ తమ మాట వీరితోనే కట్టుకుంటారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పును వేగంగా అంగీకరిస్తారు. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలం. ఈ దశల్లోనే మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. బిడ్డల భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్టుగా కష్టపడతారు, కృషి చేస్తారు. జీవిత భాగస్వామిని, తల్లిదండ్రులను కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతాన విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వ్యవహార విషయాలు కూడా తమదైన శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. కన్ఫ్యూజన్ అనేది కొంచెం వీరిలో ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకోవాలో ఆచితూచి అడుగులు వేస్తారు. సమయానికి అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరిలో ఉంటుంది. కానీ వీరి జీవితంలో ఉన్నత స్థానంలో ఉండడం వల్ల, బంధువర్గం వల్ల, సజాతి వల్ల కూడా కొన్ని సందర్భాల్లో మోసపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు చూస్తారు. అలాగే మిథున రాశి వారి యొక్క జీవితంలో బాల్యం నుంచి కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. వీరి జీవితంలో ఎత్తుపల్లాలు కూడా ఎక్కువగా చూస్తారు. కాబట్టి జీవితం గురించి అనుభవం వీరికి చిన్న వయసు నుండే ఉంటుంది. అనేక రంగాల గురించి అవగాహన కూడా చిన్నతనం నుంచి వీరికి వస్తుంది. అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వివాహ విషయంలో కావచ్చు, సంతాన ప్రాప్తి విషయంలో కావచ్చు, ఇబ్బందులు లేకుండా వీరికి ఒక జీవితం అనేది గడిచిపోతుంది. కానీ మాట తప్పే మనుషుల వల్ల మాత్రం జీవితంలో చాలా ఇబ్బందులు పడతారు.
అలాగే పని చేయించుకునే ప్రత్యేకమైన వ్యక్తుల వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం వంశపారపర్యంగా సంక్రమించవలసినటువంటి ఆస్తి మొత్తం మీరు ఎదురు చూస్తున్న అంతకమించవచ్చు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు ఈ మిథున రాశి వారికి. మీ కష్టార్జితమే మీరు నమ్ముకుంటారు. ఏదైనా సరే ఆలోచించి దాన్ని అమలు చేయడంలో మిథున రాశి వారికి చాలా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే మిథున రాశి వారి యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయంటే ఆదర్శంగా ఉంటాయి. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. కాబట్టి ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడతారు. వీరు చేసే పనులకు ప్రజలంతా కూడా ఆకర్షులవుతారు. గొడవలకి కూడా చాలా దూరంగా ఉంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో గొడవలు జరిగే పరిస్థితిలో ఉన్నప్పుడు కాంప్రమైజ్ కావడానికి ఇంకా వెనకాడరు. మిథున రాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహించబోతుందన్న విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి వీరి యొక్క సాహిత్యాన్ని ఎవరు కూడా కోరుకుంటారు. ఎందుకంటే వీరి మనస్తత్వం చాలా మంచిది. అలాగే చుట్టూన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంచుతారు. కాబట్టి మిథున రాశి వారు పుట్టిన వారు రాబోయే నాలుగు రోజుల నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవడం జరిగింది. అలాగే మిథున రాశి వారు ఈ మే ముప్పై ముప్పై ఒకటి జూన్ ఒకటి రెండు తేదీలలో మీరు యొక్క జీవితంలో పురోగతిని పొందబోతున్నారు. భవిష్యత్తు గురించి మీరు ఇదివరకు చేసినటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఖచ్చితంగా మీరు అదృష్టాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. అంటే ఆ విధమైన మంచి అధికారాన్ని పొందబోతున్నారు. ఒకరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఈ యొక్క పరిణామం అనేది కనిపిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందలేకపోతున్నామని ఇలా అయితే ఎవరై ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రమోషన్ పొందుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కంది కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మిమ్మల్ని చాలా గౌరవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మంచి అధికారాన్ని పొందడానికి మిథున రాశి వ్యక్తులు సిద్ధంగా ఉండడం అనేది ఈ నాలుగు రోజులలో జరుగుతుంది. ఇక అదే విధంగా చూస్తే వ్యాపార పరంగా కూడా మీరు ఒక మైలురాయిని అధిగమిస్తారు. అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఇదివరకు మీతోటి వ్యాపారస్తులతో మీరు పోటీ పడలేకపోయారని, ఎన్నిసార్లు పోటీ పడ్డా కానీ వారితో గెలవలేకపోయారని ఆ వ్యాపారం అనేది సర్వసాధారణంగా ఇప్పటి వరకు మిథున రాశి వారికి జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం మిథున రాశి వ్యక్తుల జీవితంలోని వ్యాపార పరంగా అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు. నూతన వ్యాపార పెట్టుబడులు కూడా మీరు చేయబోతున్నారు. ఈ విధంగా ఈ నాలుగు రోజులలో మీ యొక్క జీవితంలో అద్భుతం చూడబోతున్నారని చెప్పవచ్చు. ఇంకా అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజులలో మిథున రాశిలో పుట్టిన వారికి చాలా బాగా అనుభవిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోరుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరి మనుల సంపూర్ణమైన సహకారాలు కూడా లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల కూడా అందరు కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు.
సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారు. మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తున్నాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తుల కొనుగోలు చేస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్ కొనేటప్పుడు యోగం ఉంటుంది. ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇంకో మరొక అంశం ఏమిటంటే రాజకీయ రంగం పైన ఆసక్తి ఉన్నటువంటి మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా మీకు రాజకీయ అధికారం రావడం లేదా అతి త్వరలో మంచి పదవిని దక్కించుకునే అవకాశాలు ఉన్నట్టుగా చెప్పవచ్చు. మీపై అధికారుల నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు అత్యున్నతమైన అదృష్టాన్ని చూడడానికి ఈ నాలుగు రోజుల తర్వాత సిద్ధంగా ఉండండి. అలాగే ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి కావచ్చు, లేకపోతే పై అధికారుల ప్రశంసలను కూడా చాలా కాలంగా నిరీక్షిస్తున్న వారు కూడా ఈ అద్భుతమైన ఫలితాన్ని పొందబోతున్నారు. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు ఆర్థికంగా మాత్రమే కాదు ఈ రంగంలో ప్రత్యేకమైన స్థానాన్ని పొందబోతున్నారు. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీరు ఆశించిన పదవులు చేతికి అందుతారు. ఆశించిన ఫలితాలు పొందుతుంటారు. ఉద్యోగస్తులు ఆశించిన సంస్థల్లోనే మీకు ప్రవేశం కూడా లభిస్తుంది. అలాగే ప్రత్యేకమైన సంబంధించిన వారు అద్భుతమైన విజయాలు కూడా చేజెక్కించుకుంటారు. ఈ సమయంలో మీ యొక్క ఎదుగుదలను చూసి మీ యొక్క శత్రువులు అసూయతో ఉంటారు. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు ఆ సమయంలో అందరికంటే ఎక్కువగానే ఎదిగేవారు కాబట్టి ఇతరులు మిమ్మల్ని చూసి అసూయతో కుళ్ళు కుతంత్రాలతో ఎక్కువగా ఉంటారు. కాబట్టి నరదృష్టి నుంచి రక్షణ పొందడానికి ప్రతిరోజు ఉదయం లేవగానే కాస్త ఉప్పు ఆవాలు కలిపి వేడి నీటితో స్నానం చేయడం వల్ల కూడా శరీరంపై ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి నివారణకు ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీయడం, ఇంటి ముఖద్వారానికి నిమ్మకాయలతో అలంకరించడం మంచిది. శక్తిని పెంపొందించడానికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం మంచిది. అలాగే హనుమంతుడిని ప్రార్థించడం వల్ల కూడా మీలో ధైర్యం, శక్తి పెరుగుతాయి. అలాగే మీకు ఈ సా ఫ్యామిలీ నుంచి ఫైనాన్షియల్గా సపోర్ట్ మాత్రమే కాదు, ఓవరాల్ సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. ఇదివరకు మీపై కుట్రలు పడిన, ఎత్తులు వేసిన, కిందికి తొక్కడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు మీ యొక్క ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. ఆ యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. మీతో పాటు సరి సమానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, మీతో సరి సమానంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు పైకి వెళ్ళడాన్ని చూసి బాగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో అభివృద్ధి అయితే మీరు చూడబోతున్నారు. ఆర్థిక అంశాల్లో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని సాధిస్తారు. అలాగే మీ సమయంలో చూసినట్లయితే కనుక మున్పెన్నడు లేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఈ మిథున రాశి వారు చూడబోతున్నారు. ఈ నాలుగు రోజులలో ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. మీ మాట తీరు బాగా ఆకట్టుకునేలాగా ఉంటుంది. ఇది కుటుంబంలో సంతోషం నింపుతుంది. విద్యార్థులకు చదువుపైన ఆసక్తి పెరుగుతుంది. క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. స్నేహితులతో కలిసి చదువుకోవడం లేదా ప్రాజెక్టులు చేయడం ప్రయోజనం ఉంటుంది. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు అందుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలున్నాయి. మీ నాలెడ్జ్, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఈ నాలుగు రోజులలో వివాహిత దంపతులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కలిసి ప్రయాణం చేయడానికి లేదా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి పూర్తి సహకారం లభిస్తుంది. దాంపత్య జీవితంలో మాధుర్యం వెల్లివిరుస్తుంది. ఈ మూడు రోజులలో ఈ చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న ప్రేమ మరింత బలపడుతుంది. మీ బంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లే అవకా ఆలోచన రావచ్చు. కలిసి బయటకు వెళ్ళడానికి, ఆనందంగా సమయం గడపడానికి ఇది మంచి రోజు. మీ భాగస్వామి నుండి ఊహించని బహుమతులు లేదా ప్రశంసలు అందవచ్చు. మీ ప్రేమ కథలో మధురమైన ఘట్టాలు చోటు చేసుకుంటాయి. అయితే ఈ మిథున రాశి వారి జాతకం ప్రకారం వీరికి శివారాధన మేలు చేస్తుంది. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందబోతారు. మీ రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడి అనుగ్రహం మీకు చాలా ముఖ్యం. ప్రతి బుధవారం రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి దళాల స్వామివారికి పూజించడం ద్వారా మంచి జరుగుతుంది. అలాగే నోం భగవతే వాసుదేవాయ మంత్రాన్ని లేదా విష్ణు సహస్రనామాన్ని చదవడం, వినడం వల్ల మనశ్శాంతి, శుభం కలుగుతాయి. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నుల వంటి దానం చేయడం, ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం లేదా ఆకుపచ్చని వస్తువులను ఎక్కువ వాడడం వల్ల కూడా బుధగ్రహానికి ప్రీతికరం. ఇక మీరు పశుపక్షాదుల పట్ల దయ కలిగి ఉండడం మంచిది. ముఖ్యంగా ఆవులకు పచ్చగడ్డి లేదా అరటిపండ్లు తినిపించడం, పక్షులకు ధాన్యం వేయడం వంటివి చేయడం వల్ల కూడా గ్రహ దోషాలు శాంతిస్తాయి. అలాగే మీ ఇంట్లో లేదా పరిసరాలలో తులసి మొక్కను పెంచి దానికి రోజు నీరు పోసి పూజించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. పెద్దలను, గురువులను గౌరవించడం, అవసరంలో ఉన్న వారికి మీ శక్తి మేరకు సహాయం చేయడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. అనవసరమైన వాదనలకు పోకుండా మీ మాటల్లో స్పష్టత, సౌమ్యత ఉండేలా చూసుకోండి, చాలా ముఖ్యం. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు కూడా చేయడం, దోషాలు తొలగిపోవడంతో మీ చక్కటి యోగ్యత లభిస్తుంది. అమావాస్యతో గోమాతకు ఎర్రటి శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి జీవాలకు ఆహారంగా పెట్టాలి. అలాగే మీకు వీలైనంత పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ మిథున రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. మిథున రాశి వారి మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి. నిత్యం పూజలు చేస్తే గనక అద్భుతమైన ఫలితాలు అయితే అద్భుతమైన ఫలితాలు అయితే మీరు అందుకుంటారు. మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడబోతున్నారు. అదృష్టాన్ని సొంతం చేసుకోవడంలో ముందుంటారు. మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.